Welcome to wild. నేను మీ జాకిర్ హుసేన్. అమరావతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జర్నలిస్ట్ శ్రీనివాస్ గారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఇప్పుడు మీడియా స్వేచ్ఛ పోతుందంటే ఏమంటారు సార్?
అంటే మీడియా స్వేచ్ఛ అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఎస్
ఇది కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేశారు కాబట్టి మీడియా స్వేచ్ఛ అనేది లేకుండా చేస్తుంది ఇప్పుడు నేటి ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు మీడియా స్వేచ్ఛ అంటే ఏంటి? అదేమన్నా బ్రహ్మ పదార్థమా? మీడియా స్వేచ్ఛ అనేది మీడియా స్వేచ్ఛ అనేది ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసింది?
ఎస్ సార్, ఏంటి మీడియా స్వేచ్ఛ అంటే ఏంటి సార్?
అనేక మంది జర్నలిస్టుల మీద కేసులు పెట్టింది, అనేక మంది పౌరుల మీద కేసులు పెట్టారు.
ఎస్
అసలు వయసుతోటి కూడా సంబంధం లేకుండా డెబ్బై ఏళ్ళ వయసు ఉన్నటువంటి ఒక ఆవిడని ఆవిడ సోషల్ మీడియాలో పోస్ట్ ఏదో రీ రీపోస్ట్ చేశారని చెప్పి ఆవిడని కూడా తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టారు.
ఎస్
సో ఇలాంటివి అప్పట్లో జరిగినాయి. నేను ప్రత్యక్ష సాక్షిని, ప్రత్యక్షంగా నేను కూడా అనుభవించా. గత ప్రభుత్వం నా మీద కూడా కేసులు పెట్టింది, నాకు నోటీసులు ఇచ్చింది.
yes
నా ఇంటి మీదకి ఐదుగురు పోలీసులు పంపించారు. అదేమంటే నోటీసులు ఇచ్చడానికి వచ్చామని చెప్పారు. నోటీసులు ఇవ్వడానికి ఐదుగురు పోలీసులు వస్తారా? ఒక ఎస్ఐ, ఐదుగురు కానిస్టే నలుగురు కానిస్టేబుల్ వచ్చారు, మొత్తం ఐదుగురు వచ్చారు.
yes sir, గతంలో భారతి గారి పైన చేసిన కామెంట్స్కి ఏ విధంగా చర్యలు తీసుకున్నారో, అట్లా వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అయ్యారో కూడా చూసాం. ఇప్పుడు అదే సంస్థకి సంబంధించిన ఒక వ్యక్తి ఈ విధంగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీకి ఆ ఛానల్కి సంబంధించిన వాళ్ళు ఎవరు బయటకు వచ్చి రెస్పాండ్ అవ్వట్లేదు సార్. దీని గురించి ఏం చెప్తారు?
అంటే వాళ్ళు ఆల్రెడీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి మాట్లాడుతున్నారు ఇవాళ.
ఎస్, ఈరోజు
ఆయన మళ్ళీ దారుణమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించారు.
ఓకే
ఇక్కడ ఏంటంటే ఒకళ్ళు తప్పు చేశారు కదా అని చెప్పేసి ఇంకొకళ్ళు ఇంకో దానికి మించిన తప్పు చేయటం పరిష్కారం కాదు. ఇప్పుడు అమరావతి గురించి కృష్ణరాజు గారు అలాగే శ్రీనివాసరావు గారు నిర్వహించిన డిబేట్లో మాట్లాడారు. వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ మాట్లాడుతూ మాట తూలారు.
ఓకే
అమరావతి రాజధాని గురించి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అవి ఖండించదగినవి, ఏమాత్రం సమర్థనీయం కాదు.
ఎస్
అవి వాళ్ళని శిక్షించాల్సిందే, చట్ట ప్రకారం శిక్షించాల్సిందే.
ఎస్
దీన్ని మీడియా స్వేచ్ఛకి ముడిపెడుతున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ముడిపెడుతూ ఆయన సంకర జాతి అనేటువంటి ఒక పదం ఉపయోగించారు. సంకర జాతి అంతా తోడయ్యింది, ఆ సంకర జాతి ఇప్పుడు అమరావతి రాజధానిని వాళ్ళు అన్నదాన్ని ఖండిస్తున్నారు అని చెప్పి అంటున్నారు ఆయన. అసలు ఆయన సీనియర్ జర్నలిస్ట్, ఆయన దాదాపు ఆయనకి యాభై సంవత్సరాలు, ఇప్పుడు అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పైన ఉంటాయి ఆయనకి, అరవై ఐదు అరవై ఉంటాయి ఆయనకి.
okay yes
ఆయన సీనియర్ జర్నలిస్టే. అసలు ఆ పదాన్ని ఎలా ఉపయోగిస్తారు? ఆ మాటను ఎలా ఉపయోగిస్తారు అసలు? ఇప్పుడు ఆయన అన్న మాట నేను వినిపిస్తాను మీకు.
ఓకే
నాకు ఆల్రెడీ ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఆ ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి ఆడియో నా దగ్గర ఉంది. అది నేను వీడియో కూడా ఉంది, బట్ వీడియో చూపించగలేదు కాబట్టి ఆడియో చూపిస్తాను.
ఆయన ఛానల్ అవమానిస్తారా?
మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద వేసి చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు
అది
ఎస్.
దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు కూడా అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టు, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టు.
రాక్షసులు పిశాచాలు చేయరంట, అదిగో సంకర జాతి అంటాడు.
ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలరు. దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగింది, భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు, ఆర్గనైజ్ అయింది.
ఇదిగోండి ఎలా అంటాడు,
కలిస్తే తయారైన తెగ ఏదో ఏమో రాక్షసులు అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టు, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టు.
ఎస్.
సంకర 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 తెగ అంట.
ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలరు.
ఎస్. అసలుకి ఏ విధంగా సార్ అట్లా?
దాంట్లో.
ఈ సంకర తెగ ఒకటి ఉంది. ఈ సంకర తెగ అంతా ఆదరే అంటే ఆర్గనైజ్డ్గా ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పి అంటారు ఆయన. ఇప్పుడు ఒక ఛానల్లో ఒక సీనియర్ జర్నలిస్టు కండక్ట్ చేస్తున్నాడు, మోడరేటర్గా ఉన్నాడు ఆయన కొమ్మినేని శ్రీనివాస్ గారు. ఆయన అంతకుముందే లక్ష్మీపార్వతి గారిని ఏదో ఒక కాలరు మాట్లాడితే సీరియస్ రియాక్ట్ అయ్యారు ఆయన.
ఎస్. ఎస్.
మహిళల పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని అంతా ప్రదర్శించారు, మంచిది, శుభం. మరి కృష్ణరాజు గారు ఆ మాట అన్నప్పుడు ఆ రోజున కండక్ట్ చేసిన ప్రోగ్రాం కండక్ట్ చేసిన శ్రీనివాసరావు గారు కనుక ఇమీడియట్గా ఖండించేసి ఆయన చేత క్షమాపణ చెప్పించినట్టయితే అది ఆ ఎపిసోడ్ అంతవరకు అయిపోయింది అది.
ఎస్.
కానీ ఇండైరెక్ట్గా ఈయన ఏం చేశారంటే, తెలుగుదేశం వాళ్ళు చూస్తే సోషల్ మీడియా వాళ్ళు నీ వెంట పడతారేమో, వాళ్ళు బరితెగించి చేస్తారు, ఇలాంటివన్నీ మాట్లాడారు. అంటే ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేశారు. దాన్ని అది తప్పులాగా ఆయన కనిపించలే, అది అర్థమవుతుంది.
ఎస్.
ఆయన సీనియర్ జర్నలిస్టు, యాభై సంవత్సరాలు పైగా జర్నలిజం చేశారు ఆయన. దాదాపు చాలా నిరుపేద కుటుంబం అది నాకు తెలిసినంత వరకు.
Okay.
ఇవాళ ఏ స్థాయిలో స్థిరపడ్డారో అందరికీ తెలుసు. సరే, ఎట్ట స్థిరపడ్డారో ఏంటనేది అది తర్వాత సంగతి. మరి ఆయన ఇప్పుడు నేను మహిళల పట్ల మాకు గౌరవం ఉంది, జర్నలిజంలో నేను ఎప్పుడూ తూలి మాట్లాడలేదు ఇలా చెప్తున్నారు ఆయన. ఇప్పుడు ఎవరికి వాళ్ళే నేనే కరెక్ట్ అనుకుంటారు, ఎవరికి వాళ్ళే అది అనుకుంటారు, నేను కరెక్ట్ వందకు వంద శాతం నేనే కరెక్ట్ అనుకుంటారు.
ఎస్.
అలాగే ఆయన కూడా ఫీల్ అవుతున్నారు, తప్పులేదు. కానీ ఇంతమంది ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి జనాన్ని మొత్తాన్ని, ఆ ఉండే మహిళల మొత్తాన్ని కించపరిచేలాగా వాళ్ళు ఫీల్ అయ్యి వాళ్ళు వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కదా.
ఎస్.
ఆయన ఫోటో, కృష్ణరాజు గారి ఫోటో ఇద్దరిది పెట్టి చెప్పులతోటి వాళ్ళు నిరసనలు వ్యక్తం చేశారు. దాన్ని తప్పుపడుతున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు,
ఓకే.
దాన్ని తప్పుపడుతున్నారు ఆయన. అంటే ప్రజాస్వామ్యంలో ఇలా నిరసనలు కూడా తెలియజేయకూడదు, ఈ సంకరజాతి అని చెప్పి ఆయన కొత్త పదం ఇప్పుడు సంకరజాతి తయారైంది. ఈ సంకరజాతి ఆర్గనైజ్డ్గా మూకుమ్మడిగా దాడి చేయటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద సిద్ధపడ్డారనేటువంటి పదజాలాన్ని ఆయన ఉపయోగించారు. ఆయన నుంచి నేను ఆ పదజాలాన్ని వింటుంటేనే నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఆయన ఆయన కూడా సీనియర్ జర్నలిస్టే.
ఎస్.
మరి అలాంటి పదాలను ఎలా ఉపయోగిస్తారు? నాకు మీడియా స్వేచ్ఛ అంటే ఏంటి అసలు? మీడియా స్వేచ్ఛ అంటే ఇష్టానుసారంగా మాట్లాడటం. మీడియా అంటే, మీడియాలో ఉండే జర్నలిస్టులు అంటే కొంచెం సొసైటీకి ఒక దార్శనికులుగా ఉండాలి, ఒక దిక్సూచిగా ఉండాలి, వాళ్ళని చూసి మిగతా సమాజం నేర్చుకునేలాగా ఉండాలి.
ఎస్
వాళ్ళు ఉపయోగించే పదజాలం, వాళ్ళు ఉపయోగించే మాటలు చాలా వాల్యూగా ఉంటాయి, చాలామంది ఫాలో అవుతుంటారు.
ఎస్
కానీ వీళ్ళే ఈ విధంగా మాట్లాడుతుంటే ఏం డైరెక్షన్ ఇస్తున్నట్టు, ఏం డైరెక్షన్ ఇస్తున్నట్టు అసలు వీళ్ళు? గతంలో కూడా ఒకళ్ళిద్దరు జర్నలిస్టులు ఇలానే మాట్లాడారు. ఇప్పుడు ఈ ఇష్యూ వచ్చింది. టోటల్ అమరావతి రాజధానిని కించపరుస్తూ, అమరావతి రాజధానిలో ఉండే మహిళల్ని కించపరుస్తూ మాట తూలారు. బహిరంగ బేషరతుగా క్షమాపణ చెప్పచ్చు కదా, తప్పు చేసినప్పుడు బేషరతుగా క్షమాపణ చెప్పాలండి.
yes sir. Yes sir. అంటే వెనక ఎవరైనా చూసుకొని మనం ఏం మాట్లాడినా ఏం కాదులే అన్న ధైర్యంతో ఏమన్నా ఇట్లా చేశారనుకోవచ్చా సార్?
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు వెనక ఎవరు లేకపోతే దాని వెనక ఈ ఎపిసోడ్ అసలు ఇంత దూరం రాదు.
ఎస్. అవును.
నేను కూడా కొన్ని వేల డిబేట్స్ కండక్ట్ చేశాను మోడరేటర్గా, కొన్ని వేలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఉంటాయి.
అవును. అవును సార్. అవును.
నేను ఇలాంటి సందర్భంలో మరీ ఇంత ఆక్వర్డ్ వర్డ్స్ అసలు రావు. కాకపోతే ఎదుటి వాళ్ళని కించపరిచేలా మాట్లాడినప్పుడు కూడా ఆ ప్యానల్లో కూర్చున్నటువంటి వాళ్ళని అక్కడే ఆన్ the spot క్షమాపణ చెప్పించిన సందర్భాలు ఉన్నాయి. నేను క్షమాపణ చెప్పించాను.
ఓకే. ఓకే.
మాజీ మంత్రులు కూడా క్షమాపణ చెప్పిన వాళ్ళు ఉన్నారు.
అవునా సార్? ఓకే.
క్షమ ఆ మోడరేటర్ని బట్టి ఉంటుందండి ఆ షో.
ఓకే.
ఈ మోడరేటర్ ఏ విధంగా అయితే వ్యవహరిస్తాడో దానికి అనుగుణంగా వాళ్ళు కూడా వ్యవహరిస్తారు. వచ్చినటువంటి వాళ్ళు పొలిటీషియన్స్ ఒకరి మీద ఒకళ్ళు దుమ్మెత్తుకు పోసుకునే కార్యక్రమమే కదా. అర్థవంతమైనటువంటి చర్చలు అయితే జరగట్లేదు కదా, ఎవరి ఎవరి దగ్గర జరగట్లా అర్థవంతమైన చర్చలు.
ఎస్.
అర్థవంతమైనటువంటి చర్చలు కండక్ట్ చేయాలంటే ఫస్ట్ మోడరేటరు ముందు ఆ సబ్జెక్ట్ మీద కమాండ్ ఉండగలగాలి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి జర్నలిస్టులు ఏం చేస్తున్నారు, ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లాగా మాట్లాడుతున్నారు.
ఎస్.
ఒక కార్యకర్తల్లాగా మాట్లాడుతున్నారు. కార్యకర్తలు ఏ విధంగా మాట్లాడుతున్నారో ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు రెండు, ఒకటి బ్లూ, ఇంకోటి ఎల్లో, ఇంకోటి పింక్, అలా మారిపోయాయి.
ఎస్.
ఎవరి వాయిస్ను వాళ్ళు వినిపిస్తున్నారు. ఇంకా జర్నలిజం ఎక్కడ ఉంటుంది?
Yes sir.
Journalism స్వేచ్ఛ అంటే ఏంటి? జర్నలిజం స్వేచ్ఛ అంటే పర్టికులర్ పార్టీ దగ్గర నువ్వు డబ్బులు తీసుకొని ఆ పార్టీని మోయటమా? కాదు కదా. జర్నలిజం అంటే ఒక అర్థవంతమైనటువంటి చర్చ అయితే నడపాలి కదా. ఇలాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా ఆన్ the on the స్పాట్లోనే నువ్వు క్షమాపణ చెప్పించాలి సమాజానికి. మొన్నటి వరకు ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బూతులు, పచ్చి బూతులు కూడా అది సక్రమమే అన్నట్టుగా మనకి చెప్పే ప్రయత్నం చేశారు. రెండు రోజుల నుంచి కాదు, రెండు రోజుల నుంచి ఏం జరుగుతుంది? రెండు రోజుల నుంచి వాళ్ళేదో అన్నారండి. ఇటువైపు నుంచి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ పెద్దల ఆశీస్సుల కోసమో లేదంటే పెద్దల యొక్క దీవెనల కోసమో కొంతమంది వీళ్ళు ఒకళ్ళిద్దరు మాట తూలి మాట్లాడుతున్నారు.
అదేమంటే నేను సీనియర్ జర్నలిస్ట్ అని చెప్తారు, సీనియర్ జర్నలిస్ట్ని అని చెప్తారు. ఒకళ్ళేమో రకరకాలు భయంకరంగా మాట్లాడుతున్నారు. అసలు ఒక పదం తప్పు వస్తే దానికి మళ్ళీ మేము మేమే స్వయంగా రిజైన్ ఇచ్చేవాళ్ళం.
ఓకే.
ఒకవేళ తప్పు తప్పు జరగడం సహజమండి, ఫ్లోలో ఒక్కోసారి మాట మిస్ కావచ్చు, ఇమ్మీడియట్గా సారీ చెప్పేవాళ్ళం, ఇమ్మీడియట్గా రిగ్రెట్ ఫీల్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు ఆ రిగ్రెట్ ఫీల్ కాకపోగా తాను చేసింది కరెక్ట్ అని చెప్పి వాళ్ళు అంటున్నారు, వాళ్ళు చేసింది తప్పు అని చెప్పి వీళ్ళు ఇంకా నాలుగు పదాలు యాడ్ చేసేసి అన్పార్లమెంటరీ వర్డ్స్ని ఉపయోగిస్తున్నారు.
దాని మీద కూడా మళ్ళీ డిబేట్.
ఇది మీడియా స్వేచ్ఛ ఎలా అవుతుంది? ఇప్పుడు ఆయన్ని కొమ్మినేని గారిని అరెస్ట్ చేశారు, శ్రీనివాస్ గారిని. కొమ్మినేని గారు శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేశారంటే అది మీడియా స్వేచ్ఛకు భంగం కలిగించినట్టు ఎలా అవుతుంది?
ఎస్.
ఎలా అవుతుంది? అరెస్ట్ చేయకపోతే మరి దానికి ఎండింగ్ ఎక్కడ?
ఎస్.
పోనీ ఇప్పుడు అరెస్ట్ చేశారు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు, ఓకే. మరి గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం చేశారు? అసలు ఎవరు స్టార్ట్ చేశారు దీన్ని? ఏం చేశారు? మీడియా స్వేచ్ఛ ఉందా అప్పుడు? తెలంగాణలో లేదు, ఆంధ్రప్రదేశ్లో లేదు. తెలంగాణలో ఏమో అసలు ఆ రోజున్న కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని ఇంత మాట కూడా అనడానికి లేకుండా ఉంది.
ఎస్.
అసలు ఏ మీడియా ఆయన్ని ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి లేకుండా అయింది. అక్కడ అంతే, అక్కడ మీరు కేబుల్ కట్ కట్ చేశారు కదా, అప్పుడు ఎల్లో మీడియా అని చెప్తున్నటువంటి వాళ్ళ కేబుల్స్ అన్నీ కట్ చేశారు కదా, రానివ్వలేదు కదా మీరు. మరి ఆ రోజున వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి మీరు పిలిపించారు కదా, పోలీసు స్టేషన్ పోలీస్ స్టేషన్కి పిలిపించి విచారించారు కదా.
ఎస్.
మరి ఇప్పుడు కొమ్మినేని గారిని పిలిపించి మాట్లాడితే అది నేరం, తప్పు ఎలా అవుతుంది? సో మీడియా స్వేచ్ఛ అనేది స్వీయ నియంత్రణ మీద ఆధారపడి ఉంటుందండి. ఎవరి వాళ్ళ జర్నలిస్టులు అనేవాళ్ళు ఎవరికి వాళ్ళే హుందాగా ఉండాలి, అంతే తప్ప ఎవరో నియంత్రిస్తారు, ఎవరో నియంత్రించాలి అని చెప్పి అనుకుంటే అది సాధ్యం కాదు. ఇవాళ Kommineni Srinivas గారిని అరెస్ట్ చేసేసి తీసుకెళ్ళిపోయారు.
Okay.
అయినంత మాత్రం చేత అన్పార్లమెంటరీ వర్డ్స్ రావు అంటే ఇప్పుడు మరి శంకర్ జాతి అన్నాడు ఆయన.
ఎస్.
ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళారు పోలీసులు. ఈయన ప్రెస్ మీట్ పెట్టి శంకర్ జాతి అన్నారు సజ్జల రామకృష్ణ గారు. శంకర్ జాతి అంతా ఒకటి అయిపోయారని నేను. ఏంటి శంకర్ జాతి అంటే ఏంటి? ఆయన మాట్లాడటం మాటలేంటి
Yes sir.
అంటే దీనికి ఫుల్ స్టాప్ పడాలంటే ఈ సీనియర్ జర్నలిస్టులు అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, యాభై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న ఉందని చెప్పి చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, లేదా ముప్పై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు వాళ్ళ పరిధి దాటి మాట్లాడు మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిధి దాటి ఎవరికి వాళ్ళే మాట్లాడుతుంటే అది ఎక్కడ ఎండ్ అవుతుంది? ఎంతమంది జర్నలిస్టులను అరెస్ట్ చేస్తారు? అది కాదు కదా. లాస్ట్ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు వేల మంది మీద అనవసరంగా కేసులు పెట్టారు. రంగనాయకం గారిని అరవై సంవత్సరాల పైన డెబ్బై సంవత్సరాలు ఆవిడ ఆవిడ తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టారు అప్పుడు.
Yes. అవును.
నాలాంటి వాళ్ళ మీద కూడా మీరు కేసులు పెట్టారు. కేసులు పెట్టి నాకు ఇంటికి పోలీసుల్ని నోటీస్ ఇవ్వడానికి ఐదు మంది ఐదుగురు పంపించారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇళ్ళ మీదకి పంపించి భయపించడానికి,
Yes sir. Yes sir. ఇప్పుడు పైగా మీడియా అంటూ మీడియాని మొత్తాన్ని కలిపేశారు సార్ దాంతోటే.
మీడియా మొత్తాన్ని కల్పించారు. మీడియా స్వేచ్ఛ అంటే వాళ్ళు ఏదన్నా అంటే మీడియా స్వేచ్ఛ పోయినట్టు.
ఎస్. మీడియా స్వేచ్ఛ. Yes.
మరి మీరు చేసింది ఏంటి? మీరు చేసినటువంటి దాష్టికాలు ఇంకా ఎవరు మర్చిపోలేదుగా.
Yes.
అనేక మందికి జర్నలిస్టుల మీద కేసులు పెట్టారుగా. ప్లస్ ఇళ్లలో ఉండే మహిళల్ని ఏ విధంగా కించపరిచారు మీరు? అసలు మహిళల్ని ఏ స్థాయిలో కించపరిచారు మీరు? అసలు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు బూతులు తిట్టారు కదా, వినరానటువంటి సౌండ్ పొల్యూషన్ కదా, మొత్తం మీడియా మొత్తం సౌండ్ పొల్యూషన్ చేశారు కదా, మహిళల్ని ఎట్టబడితే అట్ట మాట్లాడారు కదా.
Yes sir.
మరి ఇది మీడియా స్వేచ్ఛ కింద ఎలా వస్తుంది అసలు?
ఎస్.
అంటే దీనికి ఫుల్ స్టాప్ పడాలంటే స్వీయ నియంత్రణ అవసరం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఆయన ప్లస్ ఆయన ఆధ్వర్యంలోనే అరెస్టులు జరిగింది పోయిన Government అప్పుడు.
ఒకవేళ arrest. Yes.
Sajjala Ramakrishna Reddy గారే వాళ్ళ అబ్బాయి వాళ్ళే చేసింది కూడా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ నడిపింది వీళ్ళే.
Yes sir.
వీళ్ళ కారణంగానే మొత్తం పదకొండు స్థానాలకు పరిమితం అయిందని చెప్పి విజయసాయి రెడ్డి గారు చెప్తున్నారు కదా. ఇప్పుడు ఈయన సీనియర్ జర్నలిస్టు, మరి ఈయన ఆ రోజు నా జర్నలిస్టులందరినీ అరెస్ట్ చేయించారు కదా, చాలామందిని ప్రశ్నించేటువంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేయించారు కదా.
Yes sir.
సో కాబట్టి పై స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు సంయమనం పాటించాలి. ఇప్పుడు ఆయన కూడా సంకరజాతి అనే దాన్ని ఆయన వెనక్కి తీసుకోవాలి వాస్తవంగా అయితే.
Yes.
ఏమాత్రం ఆయన సీనియర్ జర్నలిస్టా అయితే మాత్రం సీనియర్ జర్నలిస్టే, యాభై సంవత్సరాల పైన ఆయన కూడా చేశారు.
Yes sir.
ఇప్పుడు ఆయన ఇప్పుడు జర్నలిస్ట్ అనే వాళ్ళకి ఎలా ఉండాలంటే బ్యాలెన్స్గా ఆలోచించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎస్.
ఏది తప్పు ఏది కరెక్ట్ అనేదానికి. ఇప్పుడు వాళ్ళు ఏదో అన్నారని చెప్పి ఈయన ఇంకో రెండు అంటే ఇంకా అది ఏదో అంటారు చూసారా, ఒకరికొకరు తిట్టుకొని అది ఏ స్థాయికి వెళ్ళిపోతుంది. సౌండ్ పొల్యూషను, సమాజం నుంచి పొల్యూషన్ తప్పితే మా ఏమి ఉండదు కదా, ఒరిగేది ఏం లేదు కదా.
Yes sir. అవును.
సో కాబట్టి కొమ్మినేని శ్రీనివాస్ గారిని, కృష్ణరాజు గారిని అరెస్ట్ చేయటం అనేది మీడియా స్వేచ్ఛ కిందకి రాదు, మీడియా స్వేచ్ఛ కిందకి రాదు అది.
ఓకే.
సరే, దానికి దానికి రిజైండర్స్ ఇవ్వటం, ఖండించటం, ఈ మళ్ళీ మీడియా పద్ధతులు ఉన్నాయి. ఆ మీడియా పద్ధతులను వాళ్ళు అనుసరించినట్టయితే అసలు ఇంత దూరం రాదు అది. వాళ్ళు అనుసరించాల, ఆన్ The spot కనుక వాళ్ళు క్షమాపణ చెప్పేసి రిగ్రెట్ ఫీల్ అయినట్టయితే అయిపోయింది అది.
ఎస్. ఎస్ సార్. అవును.
కానీ రాలా, రాని రాలేదు. దాంతో వీళ్ళు మహిళలు ఉద్యమం చేస్తున్నారు. కాల మనం కాదనలేంగా.
అవును.
వాళ్ళు కించపరుస్తూ మాట్లాడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, వాళ్ళకి నిరసన వ్యక్తం చేసే స్వేచ్ఛ ఉంటుంది. ఆ నిరసన వ్యక్తం చేసే స్వేచ్ఛ స్వేచ్ఛలో వాళ్ళు వాళ్ళకి అనిపించినటువంటి పద్ధతుల్లో వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. మరి దాన్ని తప్పు ఎలా అంటారు?
Yes sir.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ధర్నా చేయటం, వాళ్ళు నిరసన వ్యక్తం చేయటం తప్పు అంటారు ఆయన, అది కరెక్ట్ కాదు కదా.
Yes sir.
So కాబట్టి స్వీయ నియంత్రణ పాటించాలి.
మొత్తానికి ఇప్పుడు
ఇప్పుడు సాక్షి లాంటి సంస్థల్ని అసలు మూసేయాలని చెప్పి డిమాండ్ వస్తుంది.
అవును.
గతంలో కొన్ని సంస్థలు మూసేయాలని చెప్పి అప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కొన్ని సంస్థల మీద వచ్చింది. సంస్థలు మూసేయటం కాదు కదా సమ పరిష్కారం.
ఎస్.
సంస్థల్లో ఉండేటువంటి జర్నలిస్టులు సంయమనం పాటించాలి.
ఓకే.
ఇప్పుడు సమాజం భావోద్వేగాల మధ్య ఉన్నప్పుడు ఆ భావోద్వేగాలను మరింత రెచ్చగొట్టేలాగా నువ్వు జర్నలిస్టుగా ఉండకూడదు.
ఓకే.
ఒక భావోద్వేగాలు పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని తగ్గించేయడం ప్రయత్నం చేయాలి మీరు Journalist అనే అతను.
Yes. Yes sir.
అంతే తప్ప వచ్చినటువంటి భావోద్వేగాలను రెచ్చగొట్టేలాగా చేసేసి గందరగోళం చేయటం కాదు కదా జర్నలిజం అంటే.
Yes sir. దీనికి మొత్తానికి ఇప్పుడు పులి స్టాప్ పడిద్ది అనుకోవచ్చా సార్? నాలుగు రోజులు పోతే బెయిల్ మీద మళ్ళీ బయటకు వచ్చేస్తారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫుల్ స్టాప్ పడదు. నేను అదే చెప్తుంది, ఎవరికి వాళ్ళే స్వీయ నియంత్రణ పాటించాలి, ఎవరికి వాళ్ళే నేను తప్పు చేశానా అనేటువంటి ఆలోచన చేయాలి. తప్పు చేశానని భావన కలిగినప్పుడు నువ్వు సారీ చెప్పాలి.
ఎస్.
అటు కాకుండా తప్పు చేసి కూడా నేను కరెక్టే అనుకుంటే ఇంకా మీడియా స్వేచ్ఛ ఏముంటుంది? ఏముండదు.
ఓకే.
సో కాబట్టి ఇది ఫస్ట్ కాదు, లాస్ట్ కాదు, ఇది కంటిన్యూ అవుతుంది. ఈ మీడియా స్వేచ్ఛ అని చెప్పి వాళ్ళు గగ్గోలు పెట్టినా కానీ ఇవాళ ఎవరు ప్రజలు మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మొన్నటి వరకు వాళ్ళు చేసింది అదే కాబట్టి.
ఎస్.
పైగా అర్ధరాత్రి అపరాత్రి మొత్తం ఇళ్ళ మీదకి వచ్చి తలుపులు తట్టి లోపలికి వచ్చి తీసుకెళ్ళారు కదా వాళ్ళు, ఇంకా దారుణాలు చేశారు కదా, అత్యంత పెద్ద దారుణాలు చేశారు కదా.
ఎస్.
సో కాబట్టి తప్పు పట్టేటువంటి పరిస్థితి లేదు.
Okay.
సరే, చట్ట ప్రకారం వాళ్ళు చేసేది చేస్తారు, చేయాల్సిందే, లేదంటే ఎండింగ్ ఉండదు కదా.
Okay. Okay sir, thank you.
Thank you.